కెటి అన్నారం గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా లబ్ధిదారులకు పథకాలను అందజేసిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సూర్యాపేట మండలం కేటీ అన్నారం గ్రామంలో ప్రజాపాలన పథకాల లబ్ధిదారులకు పథకాలు అందజేశారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సంవత్సర కాలంలో ప్రజలు ఆశించిన మేరకు ఇందిరమ్మ పాలన సాగుతుందని, ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. అభివృద్ధి, సంక్షేమం సమపాలలో అందిస్తున్నామని, ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పథకాలు కొనసాగిస్తున్నామని, అర్హులైన చివరి లబ్ధిదారులకు ప్రజాపాలనా పథకాలు అందిస్తామని తెలిపారు. రేషన్ కార్డులతో సమానంగా హెల్త్ కార్డులు అందిస్తామన్నారు. అనర్హులు ఎవరైనా లబ్ధి పొందితే స్వచ్ఛందంగా తిరిగి ఇచ్చేయాలని విజ్ఞప్తి చేశారు. అర్హుల ఎంపికలో పారదర్శకంగా వ్యవహరించాలని అధికారులను ఆదేశించారు. పార్టీలకు అతీతంగా సూచనలు చేసి కాంగ్రెస్ నాయకులు సహకరించాలని కోరారు.
హెల్త్ కార్డులు సపరేట్గా పెడుతున్నాం. ఈ కార్డు రేషన్ కార్డు మీ హాస్పిటల్కి పనికిరాదు. హెల్త్ కార్డు అందరికీ ఇస్తాం. డబ్బులున్నోళ్ళు కూడా జబ్బు వస్తుంది, వాళ్ళు కూడా ఇల్లు చేయించుకోవచ్చు. కానీ ఈ రేషన్ కార్డు వల్లనే మాకు హెల్త్ కార్డు కూడా ఉంటుంది కాబట్టి మళ్ళీ అందరూ తీసి పెట్టుకుంటే నిజమైనటువంటి పేదవాళ్ళకి ఇబ్బంది వస్తుంది. కాబట్టి గ్రామస్తుల్లో అందరూ కూర్చొని ఇంకా మాకు ఈ కార్డులు అనవసరంగా ఉన్నాయి కాబట్టి మాకు అక్కర్లేదు, మాకు రైతు భరోసా వస్తుంది, లేదు ఇంకొక పథకం వస్తుంది, ఉచిత విద్యుత్ వస్తుంది, అనేక కార్యక్రమాలు మేము లబ్ధి పొందుతున్నాం, భూమి లేని నిరుపేదలకు వెళ్ళే కార్యక్రమాలు మాకు అవసరం లేదని చెప్పి మీరే వాలంటీర్కి ఇస్తే ఏ ప్రభుత్వమైనా సక్రమంగా నడవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అన్ని కార్యక్రమాలు, రైతు భరోసా కూడా ఎవళ్ళైనా ఇంకా వెంచరేసిన భూమికి వెళ్ళేటట్టుకుంటే అది ఇంకా కన్వర్షన్ కాకుండా రెవెన్యూ రికార్డ్స్లో మా అధికారులకు వచ్చుంటే వాళ్లే స్వచ్ఛందంగా అయ్యా నాది వ్యవసాయం చేయట్లేదు నాకు వద్దని చెప్పాలి. గత ప్రభుత్వంలో కూడా మేము కొంతమంది అట్లా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆనాడు ముఖ్యమంత్రి గారు ప్రకటన ఇస్తే వ్యవసాయం చేయకుండా ఉన్నటువంటి భూములు ఎవరైనా డబ్బులు వెళ్తే అవి వెనక్కి వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఏ ప్రభుత్వం అయినా పేదలకు చేయాలని ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళకి ఏం చేయాలో అది చేస్తాము, ఉన్నత వర్గాలకు ఏం చేయాలో అది జరుగుద్ది. ఏ ప్రతి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని వాళ్ళ పదవీ కాలంలో పూర్తి చేసుకుంటేనే వాళ్ళకి మనుగడ ఉంటుంది. పూర్తి చేయలేనటువంటి పార్టీలు ప్రభుత్వాలు కొంచెం దూరం అవుతాయి. అది జగమెరిగినటువంటి సత్యం. అందుకనే మేము కూడా వాళ్ళు దగ్గర పెట్టుకొని ఒక్కొక్కటి జాగ్రత్తగా తప్పు జరగకుండా ఈ కార్యక్రమాలు పూర్తి చేసి తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి ఈ యొక్క అవకాశాలన్నింటినీ సమకూర్చాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా జిల్లా యంత్రాంగానికి రేపటి నుంచి మీరు వెరిఫై చేసేటటువంటి 4 పథకాల యొక్క అర్హుల్ని, హక్కుదారుల్ని మీరు పర్ఫెక్ట్గా చేయండి. ఎక్కడా యాంబిగ్యూటీ లేదు. మీరు చెప్పినటువంటి 4 గైడ్ లైన్స్ ప్రకారం ఇస్తే ఎవళ్ళు కూడా ఆదుర్దా పడే పని లేదు, బాధపడే పని లేదు, కంగారు పడే పని లేదు, అరుచుకునే పని లేదు, కరుచుకునే పని లేదు. కాబట్టి దయచేసి అర్హతని మీరు న్యాయంగా ఇస్తే ఏ పేదవాడు కూడా గొడవ చేయడు. అనర్హులకి ఇచ్చినప్పుడు కొంచెం గొడవ జరుగుద్ది. అరే నాకు రాకుండా పెద్ద ఆయనకు వచ్చిందనే బాధ ఉంటుంది, దానికోసం గొడవ వస్తుంది. అందుకని ఈ పక్కన్నోడు పెద్దోళ్ళు ఎవడన్నా ఉంటే మీరు తీసుకోకుండా ఉంటే ఈ పక్కన్న పేదవాళ్ళు అందరికీ వస్తాయి. కాబట్టి ఏ ప్రభుత్వం నడవాలన్నా అందరి సహకారంతో నడవాలి. ఉద్యోగస్తులు పడే కష్టానికి వాళ్ళకి ఏ ప్రభుత్వంలోనైనా పనిచేసే పద్ధతే. ఆ ప్రభుత్వంలో కూడా కలెక్టర్ గారే, ఈ ప్రభుత్వంలో కూడా కలెక్టర్ గారే. ఇది నువ్వు కాదు నువ్వు అవును అనేది వద్దు. పార్టీలు అవసరం లేదు, కులాలు అవసరం లేదు, మతాలు అవసరం లేదు. పేదవాడే మనకి బెంచ్ మార్కు. ఎవరు పేదవాడైతే వాళ్ళకి అందేటట్టుగా ఈ ప్రభుత్వం కార్యక్రమాలు రూపకల్పన చేస్తుంది. కింద అధికారులు మాత్రం పొరపాటు చేసి ప్రజల్లో మీరు పలచన కావద్దు. మా నాయకులు కూడా ఏ పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, మీరు చెప్పేటటువంటి ప్రతిపాదన కూడా పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెప్పండి. మీ యొక్క సూచన కూడా మేము తీసుకుంటాము. ఈ పార్టీ వాళ్ళు చెప్పారు కాబట్టి ఇవ్వకూడదని ఆ పార్టీకే ఇవ్వాలనేది ఈ ప్రభుత్వానికి లేదు. దయచేసి ఏ పార్టీ వాళ్ళైనా సరే ప్రజల కోసమే ఉంటాయి కాబట్టి ఆ ప్రజలు నిజమైనటువంటి పేదవాళ్ళని గుర్తించే దాంట్లో అధికారులకు సహకరించాలి. అధికారుల్ని మనం పర్ఫెక్ట్గా చేయించగలిగితే ప్రజలందరూ సంతోషంగా ఉండే అవకాశం వస్తుంది. ఇంకా ఎక్కడైనా మిగిలిపోతే కూడా ఈ ప్రభుత్వం భేషించాలకపోదు, తప్పకుండా అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జగదీష్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయాలను కూడా మనసులో పెట్టుకొని నాకు ఏ ప్రభుత్వంలో ఉన్నా నాకు వీలైన కాడికి ఆయన చెప్పినటువంటి మాటల్ని ఆయా ముఖ్యమంత్రులకి ఆ ప్రభుత్వాల్లో మాట్లాడే శక్తి ఉంది, మాట్లాడతా తప్పకుండా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఈ పరిపాలన కొనసాగేదానికి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా నా వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి గ్రామస్తులు, జిల్లా కలెక్టర్ గారు, పెద్దలందరికీ, శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారికి, చైర్మన్ రమేష్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. బెనిఫిషరీస్ని ఒక్కొక్క సెక్టార్కి ఎవరెవరు ఉన్నారో కలెక్టర్ గారు పిలిస్తే వాళ్ళకి కొంతమందికి ఇచ్చి, రైతు భరోసా ఇచ్చేవాళ్ళు అగ్రికల్చర్ అధికారులు అందరికీ లెటర్లు ఇవ్వాలి. ఎన్ని ఎకరాలకు ఇచ్చారు, ఎంత ఇచ్చారు. ఇండ్లు ఇచ్చేవాళ్ళు హౌసింగ్ వాళ్ళని పెట్టి ఇంకో డిపార్ట్మెంట్ని పెట్టుకొని ఒక మంచి అధికారిని వాళ్ళందరికీ ఆ లెటర్స్ ఇవ్వాలి. అదేవిధంగా రేషన్ కార్డు ఇచ్చేవాళ్ళు, సివిల్ సప్లైస్ వాళ్ళు కూర్చోవాలి. అదేవిధంగా ఆత్మీయ భరోసా పంచాయతీరాజ్ ఉండొచ్చు, ఇంకొకళ్ళు ఉండొచ్చు, వాళ్ళు కూడా మీరు ప్లాన్ చేసుకొని ఒక్కొక్క సెక్టార్కి కొంతమంది పిలిచి వాళ్ళు అయిన తర్వాత మీరు ఆ కౌంటర్స్ దగ్గర వాళ్ళందరికీ లెటర్లు ఇస్తే రైతు భరోసాకి ఇచ్చినటువంటి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి లెక్క నాకు తెలిసి 15,000 ఎకరాలు, అంతేనా? 1502 ఎకరాలు, 89,16,000, 785 మంది రైతులు ఉన్నారు. వాళ్ళకి ఈరోజు ఇప్పుడు లెటర్ తీసుకుంటారు మీరు. ఈ రాత్రి 12 తర్వాత మీకు ఎప్పుడు మెలకువస్తే అప్పుడు బ్యాంక్కి వెళ్తే మీకు డబ్బులు ఉంటాయి. అందుకని ఈరోజు సెలవు ఉంది, ఈరోజు సెలవు ఉంది. ఈ 12 గంటల రాత్రి 12 గంటలకు వేస్తా, మీరు ఉదయం ఎప్పుడైనా సరే బ్యాంక్కి వెళ్తే మీ డబ్బులు మీకు వస్తాయి. కాబట్టి దయచేసి బెనిఫిషరీస్ అందరికి కూడా కలెక్టర్ గారు చెప్పినటువంటి గైడ్ లైన్స్లో ఉన్నారని అనుకుంటున్నా. మంచి గ్రామం, రైతులు పేదలు అందరూ కలిసిమెలిసి ఉండేటటువంటి గ్రామం. ఈ యొక్క కార్యక్రమానికి 4 మంచి కార్యక్రమాలు ప్రారంభించే అవకాశం నాకు ఇన్ఛార్జి మంత్రిగా సూర్యాపేట నియోజకవర్గాన్ని ఎన్నుకున్నా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా వాళ్ళందరి యొక్క లెటర్లు మీరు తీసుకొని లబ్ధిదారులందరూ ఇంటికి పోయి మీ కార్యక్రమాల్ని మంచిగా పద్ధతిగా చేసుకోండి. ఇంకెక్కడైనా 1-2 మిస్ అయితే కూడా స్థానిక అధికారులు ఉంటారు, వాటిని కూడా మేము వెరిఫై చేపిస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరి దగ్గర సెలవు. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.